ఏమని ఇప్పుడు జూనియర్ బాలు గారు అనాలా లేదంటే సతీష్ గారు అనే పిలవాలా? ఎలా అయినా పర్లేదండి, ఎలా అయినా పర్లేదు.
ఎలా అయినా పర్లేదు. ఓకే.
అంటే నార్మల్గానే జనరల్గా వాయిస్ అదే మాట్లాడతారా లేదంటే ఓన్లీ పాటలు పాడినప్పుడే బాలు గారి వాయిస్ వస్తుందా మీకు?
లేదు సార్, నా వాయిస్ అంత, నా కల్చర్ అంత, Voice culture.
మీ వాయిస్ ఓకే. Okay, ఎక్కడ మీరు ప్రాపర్?
విశాఖపట్నం, యలమంచిలి.
విశాఖపట్నం ఎలమంచిలి.
యలమంచిలి.
మరి ఇంత చక్కగా పాడుతున్నారు కదా, నేను ఓన్లీ ఒక ఎపిసోడ్ చూసాను మీది, ఎక్కువ ఎపిసోడ్స్ కూడా లేదు, అంటే డైరెక్ట్గా చూడలేదు, ఇందాక విన్నాను.
ఓకే. ఓకే. ఆహా!
సో అంటే గత 10 సంవత్సరాల నుంచి మీరు స్టార్ట్ చేశారు ఈ సింగింగ్ ఇదంతా అనేది.
అవునండి. అవును.
మరి ఎందుకు అక్కడే వైజాగ్లో ఎలమంచిలో ఆగిపోయారు మీరు?
ఛాన్సెస్ రాలేదు.
రాలేదా? మీరు ట్రై చేయలేదా?
నేను ట్రై చేశాను. బట్ రాలా.
ఓకే, దానికంటే ముందు మనం ఒక సాంగ్ పాడి తర్వాత మ్యాటర్లోకి వెళ్ళిపోదాం.
ఓకే. షూర్. షూర్.
చాలా ఓకే.
రేగిన కోరికలతో గాలులు వీచగా, జీవన వేణువులలో మోహన పాడగా, దూరము లేనిదై లోకము తోచగా, కాలము లేనిదై గగనము అందగా, సూర్యుడే ఒదిగి ఒదిగి జాబిల్లి ఒడిని అడిగే వేళ, జగతికే అతిథులై జననముందిన ప్రేమ జంటకి ఓం నమః నయన శృతులకు ఓం నమః హృదయ లయలకు ఓం నమః అధర జతులకు ఓం నమః మధుర స్మృతులకు. Yeah!
Wow, super అండి.
Thank you.
So జనరల్గా అంటే బాగా డెప్త్ ఉన్న పాటలే తీసుకుంటారు ఎందుకు అంటే చాలా సాంగ్స్ ఉన్నాయని చాలా లాంగ్వేజెస్లో, బట్ డెప్త్ ఉన్న సాంగ్స్ తీసుకుంటారు చాలాసార్లు చూసాము.
అవును.
అంటే దానికి ఏమైనా రీజన్ ఉందా?
అంటే డెప్త్ ఉన్న సాంగ్స్ ఉంటే కొంచెం పేరు ఉంటుంది కదా! ఎక్కువ టాలెంట్ ఉంది కానీ పాడగలను కాబట్టి తీసుకుంటున్నా.
ఓకే ఓకే, పాడగలను కాబట్టి తీసుకుంటున్నారు.
యాహ్!
ఓకే, మీ పర్సనల్ లైఫ్లోకి వస్తే జనరల్గా మీరు ఏం చదివారు?
ఆ! నేను డిగ్రీ కంప్లీటెడ్.
డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత ఏం చేస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్?
ఈవెంట్స్‌కి వెళ్తుంటాను.
ఓకే
నెక్స్ట్ ప్రైవేట్ కంపెనీలో జాబ్ చేస్తున్నా.
ఓకే, సో ఈవెంట్స్లో ఫుల్ బిజీ ఉండాలి కదా సింగర్స్కి.
హ్మ్. ఆ!
అలా ఏం లేదు, నేను కూడా ఈవెంట్స్ చేస్తుంటాను కాబట్టి తెలుసు.
ఓకే. ఓకే. హుహు.
సింగర్స్ చాలా బిజీగా ఉంటారంట కదా, నిజమేనా?
అవునండి. అవును.
అంటే ఒక 1 మంత్లో ఎన్ని చేస్తుంటారు జనరల్గా?
1 మంత్‌లో 10, 10, 10, 11 అలా వస్తుంది.
ఓకే, మరి ఆఫీస్ ఎలాగా దాన్ని దీన్ని ఎలా?
అంటే షిఫ్ట్‌లు అడ్జస్ట్‌మెంట్ అవుతుంది.
షిఫ్ట్ అడ్జస్ట్మెంట్ ద్వారా మళ్ళీ అటు ఇటు వెళ్తున్నా.
అడ్జస్ట్‌మెంట్. యాహ్!
అయితే బాగానే ఉంది సంపాదన.
యాహ్!
పర్లేదు.
యాహ్! ఓకే. సో, అంటే చిన్నప్పటి నుంచి మీకిలా ఉండేనా? లేదంటే ఓకే.
లేదు, నేను 7th class నుంచి. అంటే నా గురువు మా అన్నయ్య గారు ఫస్ట్.
హ్మ్.
ఆయన డోలక్ ఇష్టం, డోలక్ ప్లే చేస్తుంటారు.
ఆహా! డాల్. ఆ!
ఆయన భజనకి అది వెళ్తూ ఉంటారు. నేను మా అన్నయ్యతో పాటు వెళ్ళేవాడిని. అలా అలవాటైంది.
హ్మ్. ఓకే.
యాక్చువల్గా మా అమ్మమ్మ గారు సింగర్.
మీ అమ్మమ్మ గారు.
అమ్మగారు బహుశా ఆ జీన్స్ ఏమైనా వచ్చి ఉండొచ్చు.
ఓకే. హుహు. మేబీ.
మరి మా ఎస్ అలా చేస్తారు.
అమ్మమ్మ గారు అండ్ డాల్ గేమర్ మీ అన్నయ్య. సో, అలాగే ఈవెంట్స్‌కెళ్ళి అలాగ అలవాటయిపోయిందనమాట.
అవును.
ఓకే. సో, ఫస్ట్
నెక్స్ట్ మా ఫ్రెండ్ ఉన్నాడు వెంకటేష్ అని.
హ్మ్.
తను నేను ఒక బ్యాండ్ పార్టీలో పాడేవాడిని ఫస్ట్లో.
ఓకే.
ఆయన పరిచయం అయ్యారు నా ఫస్ట్ ఫ్రెండ్.
హ్మ్.
తను నాకు ఎక్కువ ప్రాక్టీస్ ఇచ్చి నన్ను సింగర్గా చేసింది తను, Venkatesh, friend, best friend.
హ్మ్. ఆయనే. okay. Okay.
Next మా వైజాగ్లో ఎస్పీబీ ఫ్యాన్స్ అసోసియేషన్ ఉంది, దొండపర్తి, అద్దంకి వాసు గారు అని అన్నయ్య.
హ్మ్. హ్మ్.
నేను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తుంటాను ఇలా పాడి, ఫేస్బుక్లో కానీ తర్వాత ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో క్రియేట్ చేసుకుని ఇంటికాడ పాడి పోస్ట్ చేస్తుంటాను.
హ్మ్. ఓకే. ఫేస్‌బుక్‌లో అలాగా. హ్మ్. హ్మ్.
అవి చేస్తున్నప్పుడు వాళ్ళకి వెళ్ళింది నా వీడియో.
హ్మ్. ఓకే.
యాక్చువల్గా వాళ్ళు ఎంత ఫ్యాన్స్ అంటే ఎస్పీబీ గారికి ఆయన పాట తప్ప వేరే పాటలు వినరు వాళ్ళు, అస్సలు ఛాన్స్ లేదు.
పాట వినరు. <chuckles> హ్మ్.
వాళ్ళు ఫస్ట్ నుంచి మన బర్త్డే ఎక్కడ నుంచి 1995 నుంచి ఉంటా వాళ్ళు ఎస్పీబీ గారికి బాగా దగ్గర అనమాట.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
అయితే ఆయన చనిపోయిన తర్వాత నా వీడియో వాళ్ళకి ఎలా వెళ్ళింది తెలీదు. నాకు వెంకీ గారు అని చెప్పేసి నా వీడియో ఆయనకి పోస్ట్ చేశారు వాసు గారికి.
ఓకే. హ్మ్.
అయితే ఆయన పిలిచారు నన్ను రమ్మని. వెళ్ళాను, వర్ధంతికి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత నా పాట విన్నారు.
హ్మ్.
విన్న తర్వాత ఆయన చాలా ఆనందపడి నన్ను కౌగిలించుకుని అసలు ఎంత ఆనందపడ్డారంటే, ఫస్ట్ నా జీవితంలో ఫస్ట్ టైం నీ వాయిస్ వినడం, నీలా పాడేవాళ్ళు ఎవరు లేరు అని ఆయన ఎంత ఫీల్ అయ్యారు.
ఓకే.
బాగా సపోర్ట్ చేస్తుంటారు నన్ను.
హ్మ్. సో, అలాగే జర్నీ స్టార్ట్ అయిపోయిందనమాట.
అలా జర్నీ స్టార్ట్ అయింది.
ఓకే.
నెక్స్ట్ వన్ ఏంటంటే మహేష్ అని నా తమ్ముడు ఉన్నాడు.
హ్మ్. హ్మ్.
ఆయన కూడా నాకు నా బ్రదర్. ఆయన తర్వాత తెలిసింది నా రిలేటివ్ అని, ముందుగా తెలియలేదు, రిలేటివ్ అని తెలిసింది.
హ్మ్. ఓకే.
ఆయన కూడా నాకు ఎంతో సపోర్ట్ చేస్తున్నారు.
హ్మ్.
ఆయన అసలు కారణం ఏంటంటే ఇక్కడ రావడానికి కారణం ఆయన.
హ్మ్. అంటే మెయిన్ ఇంటర్వ్యూస్ ఇవ్వడానికా? లేదంటే సింగర్ గారా?
ఇంటర్వ్యూస్ సింగర్గా నాకు సపోర్ట్ చేయడం కానీ నా విషయాలన్నీ ఆయన బాగా కేర్ తీసుకుంటారు నా పట్ల.
హ్మ్. ఓకే.
మహేష్.
సో, ఇప్పుడు మీ ఏజ్ ఎంత?
నాది 38.
38ఆ?
ఎస్,
ఓహో! అవునా?
అవును.
నేనింకా I mean 30 below ఉన్నారేమో అందుకే వాళ్ళందరూ టేక్ కేర్ చేస్తున్నారేమో మిమ్మల్ని అనుకుంటున్నాను.
లేదు లేదు లేదు,
ఓకే. అయితే చాలా ఎక్స్‌పీరియన్స్ పర్సనే అనమాట మీరు.
అవును. ఎస్.
యాహ్! మాకోసం ఇంకొక సాంగ్.
చరణాలు ఎన్ని ఉన్నా పల్ల ఒకటే కదా, కిరణాలు ఎన్ని ఉన్నా వెలుగొక్కటే కదా, శతకోటి భావాలను పలుకు ఎద మారునా, సరిగమలు మారుతున్నా మధురిమలు మారునా, మధురమే సుధాగానం మనకిదే మరో ప్రాణం, మదిలో మోహన గీతం మెదిలే తొలి సంగీతం.
Wow!
Yeah!
Super. Super.
Thank you.
మీరు అన్ని ఓల్డ్ సాంగ్సే సెలెక్ట్ చేసుకుంటున్నారు చాలా వరకి కదా!
Old. అవునవును.